హలో అండి, welcome to Dhruva Collections. First time నా ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. టుడే అయితే ఆఫర్ ప్రైజెస్లో పెడుతున్నాను. Any dress nine fifty free shipping. ఇది వాట్సాప్ నెంబర్ అండి, WhatsApp number. Any dress nine fifty free shipping. దీనికైతే వాట్సాప్ చేయండి ఈ నెంబర్కి అయితే. First kurti mustard yellow colour. ఇక్కడ రౌండ్ నెక్ ఇచ్చేసి యోక్ పార్ట్ దగ్గర ఫుల్ ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే ఇచ్చేసారు. మధ్య మధ్యలో చిప్స్ వర్క్ అయితే ఇచ్చారు. హ్యాండ్స్ కూడా ఇలా వర్క్ అయితే వచ్చింది, చాలా బాగుంది చూడండి. ఇలా వర్క్ అయితే వచ్చింది. దీనికి బాటమ్ అయితే ఇలా ఇచ్చారు. బాటమ్కి కింద కూడా ఇలా ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే ఇచ్చారు. దుప్పటా ఇవి ఆల్రెడీ నేను ఓపెన్ చేసి చాలా వీడియోలో చూపించాను, అందుకనే నేను ఏవి ఓపెన్ చేయట్లేదు, సింపుల్గా చూపిస్తున్నాను. Nine fifty free shipping. Double X L X L మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. డబుల్ ఎక్స్ఎల్ ఎక్స్ఎల్ సైజెస్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయండి. Next kurti parrot green colour. ఇలా నెక్ దగ్గర చూడండి ఫుల్ వర్క్ అయితే ఇచ్చేసారు పాల్స్తో మొత్తం. ఇక చూడండి మధ్య మధ్యలో థ్రెడ్ ఎంబ్రాయిడింగ్ కూడా ఇచ్చారు, చాలా బాగుంది. ఈ బటన్స్ కూడా స్టిచ్చింగ్ చేసే ఉన్నాయి, ఏవి కూడా ఊడిపోవు. మంచి విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. ఇలా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చేసారు. బాటమ్ కూడా సేమ్ ఫ్యాబ్రిక్లోనే వస్తుంది. దుప్పటా అయితే ఇలా పెయింటింగ్లో వస్తుంది. మొత్తం లీఫ్ లీఫ్ ప్యాటర్న్ అయితే ఇచ్చేసారు. Nine fifty free shipping. L M sizes మాత్రమే అవైలబుల్గా ఉన్నాయండి. ఇవి మళ్ళీ నేను రీస్టాక్ చేసిన స్టాక్. ఆల్రెడీ నేను ట్వంటీ పీసెస్ అయితే వీటిలో సేల్ చేశాను. ఎల్ ఎం సైజెస్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. Nine fifty free shipping. ఈ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. Next kurti sky blue colour అండి. ఇక్కడ వీనెక్ ప్యాటర్న్ అయితే ఇచ్చేసారు. వీనెక్ ప్యాటర్న్ ఇచ్చేసి చూడండి ఎంత బాగుందో, వర్క్ అయితే చాలా బాగా ఇచ్చారు. Three by fourth hands, three by fourth hands. Bottom కూడా మస్టర్డ్ ఎల్లో కలర్లో ఇచ్చారు. దుప్పటా అయితే చాలా లాంగ్ దుప్పటా వస్తుందండి, చాలా బాగుంది. Nine fifty free shipping. X L మాత్రమే అవైలబుల్గా ఉంది. రాయల్ బ్లూ కలర్ అండి. ఇక్కడ నెక్ దగ్గర చూడండి రౌండ్ నెక్ ఇచ్చేసి మొత్తం ఇదంతా థ్రెడ్ ఎంబ్రాయిడింగ్ అండి, చాలా బాగుంది ఫినిషింగ్ అయితే. ఎల్లో కలర్ అండ్ పింక్ కలర్తో థ్రెడ్ ఎంబ్రాయిడింగ్ అయితే ఇచ్చేసారు. హ్యాండ్స్ దగ్గర కూడా చూడండి ఇక్కడ ఎంబ్రాయిడింగ్ ఇచ్చారు. Three by fourth hands.
బాటమ్ అయితే ఇలా ఇచ్చేసారు. బాటమ్ దగ్గర కూడా ఇక్కడ చిన్న సమోసా లేస్ అయితే ఇచ్చారు. దుప్పట ఇలా వస్తుంది. ఇక్కడ చూడండి మంచిగా. Nine fifty free shipping. M S sizes మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. Small and medium sizes. Nine fifty free shipping. Next kurti pink colour kurti అండి. విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్. ఇక్కడ నవ్వు రౌండ్ నెక్ ఇచ్చేసి చూడండి, ఇక్కడ పల్స్తో మంచి ఎంబ్రాయిడింగ్ అయితే ఇచ్చారు. మధ్య మధ్యలో కూడా ఇలా లీఫ్ డిజైన్ అయితే ఇచ్చారు. Three by fourth hands. Bottom కూడా పింక్ కలర్లోనే ఇచ్చేసారు. దుప్పటా అయితే ఇలా వస్తుంది. చాలా బాగుంది dupatta. Nine fifty free shipping. X L size మాత్రమే అవైలబుల్గా ఉంది. ప్యూర్ మల్మల్ కాటన్ అండి ఇది. చూడండి, వీనెక్ ఇచ్చేసి ఇక్కడైతే మంచిగా ఎంబ్రాయిడింగ్ అయితే ఇచ్చారు. ఇవి రియల్ మిర్రర్స్, చాలా బాగుంది. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్. ఇక్కడ ప్యాచ్ వర్క్ అయితే ఇలా ఆరెంజ్ కలర్లో ఇచ్చారు. బాటమ్ కూడా ఆరెంజ్ కలర్లో ఇలా ఇచ్చారు. Dupatta pure sixty to sixty sixty cotton అండి ఇది. ప్యూర్ మల్మల్ కాటన్, డబుల్ ఎక్స్ఎల్ మాత్రమే అవైలబుల్గా ఉంది. Nine fifty free shipping. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బెస్ట్ ఆఫర్ ప్రైజెస్ అండి. నైన్ ఫిఫ్టీలో త్రీ పీస్ సెట్ అయితే అసలు రాదు. నేనైతే ఆఫర్లో పెట్టేస్తున్నాను.